ఈరోజు సాయంత్రానికైతే మన దినార్ రేట్ అయితే చాలా తగ్గిందంటే అది ఎంతెంత తగ్గిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్లో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఎంతో చాలా ఇంపార్టెన్స్. ఇలా వీడియో ఇంకొంతమందికి అయితే చేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియోలో వెళ్దామా? ఫ్రెండ్స్, ఒక దినారకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 279 రూపాయల 75 పైసలు అయితే ఉంది. 1000 రూపాయలు మన ఇంటికి వేసుకోవాలనుకుంటే 3 దినాలు 575 పిల్స్ అయితే చెల్లించాలి. 1000 రూపాయలు అయితే కానీ 10,000 రూపాయలకైతే 35 దినాల 746 పిల్స్ అయితే చెల్లించాలి. 20,000 రూపాయలకైతే కన్నా 71 దినాల 492 పిల్స్ అయితే చెల్లించాలండి. 30,000 రూపాయలకైతే కన్నా 107 దినాల 238 పిల్స్ అయితే మనం చెల్లించాలి. అలాగే 40,000 రూపాయలకైతే కనుక 142 దినాల 984 పిల్స్ అయితే చెల్లించాలండి. 50,000 రూపాయలకైతే కనుక 178 దినాల 730 పిల్స్ అయితే చెల్లించాలి. అలాగే 1,00,000 రూపాయలు ఇంటికి పంపించుకోవాలి అనుకుంటే 357 దినాల 40 పిల్స్ అయితే మనం చెల్లించాలండి. ఇది ఇవాళ సాయంత్రం దినార్ రేట్ అయితే కనుక. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.